RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గం బొమ్మూరు వేంకటగిరి కొండ ఏరియాలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి కుమార్తె కంఠమనేని శిరీష ఇంటింటికి పర్యటించి కూటమికి ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. రూరల్ మండల అధ్యక్షులు Matseti Prasad, cluster 4 incharge Kamini Bhaskar, Bommuru గ్రామ అధ్యక్షులు భీమరశెట్టి రమేష్, జనసేన నాయకులు అడ్డాల శ్రీను, యార్లగడ్డ సునీల్, పిల్లా తనూజ సారథ్యంలో నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం పేరుతో ఉమ్మడి మేనిఫెస్టోలోని పథకాలను వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. శిరీష మాట్లాడుతూ స్థానికంగా ఇక్కడ యువతకు ఉద్యోగాలు లేక యువత పక్కదారి పడుతున్నారని, మత్తు పదార్థాలకు బానిసలుగా మారుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం లేక, పరిశ్రమలు లేక, ఉపాధి లేక వలసపోవాల్సిన దయనీయ స్థితికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకువచ్చిందని, ఇది సిగ్గుపడవలసిన విషయమన్నారు. వైకాపా రాక్షసుల కబంధ హస్తాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడిపించాలని, వైకాపా పాలనలో అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చిన రాష్ట్రాన్ని నవ్యాంధ్రప్రదేశ్గా మార్చి రాష్ట్రానికి సుపరిపాలన అందించే విధంగా నారా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో విడుదల చేశారన్నారు. మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో పోలింగ్ రోజున టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరికి సైకిల్ గుర్తుకు, పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి కమలం గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. టీడీపీ నాయకులు రాయుడు సునీల్, కంటిపూడి బాబీ, పలివేల సత్యనారాయణ, పితాని రాజు, మరడపు రాంబాబు, నిడిగట్ల కామేష్, కోటిపల్లి అమ్ములు, నరాలశెట్టి శ్రీనివాస్, పిసిని రమణ, మత్సేటి త్రిలోక్, ముప్పిడి రవి, ఉండవల్లి సతీష్, కొయ్యన కుమారి, పేట వీరలక్ష్మి, కంచర్ల వెంకటలక్ష్మి, అనంతరపు గోపి, చిట్టూరి బ్రదర్స్, సంబారి సతీష్, రాయుడు అలేఖ్య, జనసేన సీనియర్ నాయకులు పల్లెడు పైడినాయుడు, కోట్ల దుర్గా, శ్రీపతి చంటి, ఎంఆర్పీఎస్ యార్లగడ్డ సతీష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
న్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో. టిపిరి.